అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మంచిది ప్రియమైన వాళ్ళారా, దేవుడు సిలువ మీద పలుకుతున్నటువంటి 7 మాటలలో 3 మాటలు దేవునితో మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాం. ఇప్పుడు మనము 7 మాటల్లో 4వ మాట అయినటువంటి ఒక మాటను మనము చూసుకుందాం. ఇది యేసు ప్రభుల వారు తన తండ్రితో మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాం ఇక్కడ. ప్రియమైన వాళ్ళారా, మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనంలో యేసు ప్రభు శిలువ మీద ఉండి ఇలా మాట్లాడుతున్నాడు. ఇంచుమించు 3 గంటలైనప్పుడు యేసు ఏలీ ఏలీ లమా సబక్తాని బిగ్గరగా కేక వేసి, ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం. ప్రియమైన వాళ్ళారా, యేసు ప్రభు చివరి దినంలో చివరి గడియల్లో ఉంటుండగా ఆయన మాట్లాడుతున్నటువంటి ప్రతి మాట ఎంతో విలువతో కూడుకున్నటువంటి, ఎంతో బాధ్యతతో కూడుకున్నటువంటిది. ఆయన సంకల్పించినటువంటి క్రియ రూపాన్ని నెరవేర్చేదై ఉంటుంది. ఆయన మాట్లాడుతున్నప్పుడు, ఆయన జీవిస్తున్నప్పుడు ప్రతిదీ కూడా దేవుని యొక్క ప్రవచనాలు నెరవేర్చబడతా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి ప్రియమైన వాళ్ళ, దీని అర్థం ఏంటంటే ఆ యేసు ప్రభు యొక్క చేయిని దేవుడు విడిచాడు. కారణం ఏంటంటే యేసు ప్రభు మనుష్యుల యొక్క చేయిని పట్టుకున్నాడు. కారణం, ఎంతగానో ప్రేమించినటువంటి మనుషులను ఆయన తయారు చేసి, తన స్వారూప్యంన తయారు చేసి ఆయన యొక్క సన్నిధానంలో ఉండాలని, తనతో పాటు నిత్యత్వము కలిగి ఉండాలని దేవుని యొక్క ఆశ. అయితే ప్రియమైన వాళ్ళారా, సాతాను యొక్క కుయుక్తిలో పడి మానవుడు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించటముతో దేవుని యొక్క చేయి విడిచినట్టుగా మనము చూస్తున్నాం. ఈ రోజులలో కనుక చూసినట్లయితే యేసు ప్రభు దేవుని యొక్క చేయి విడిచినప్పుడు, ఆ అనుభవంలోకి వస్తున్నప్పుడు ఆ ఎడబాటును భరించలేక యేసు ప్రభుల వారు ఇలా మాట్లాడుతున్నాడు, దేవా దేవా నా చేయి నువ్వెలా విడిచితివి, నీవు ఆయన చేయిని దేవుడు విడవబడకపోతే మనము మన పాపముల నుండి విడవబడలేము, మన యొక్క శాపముల నుండి మనం విడవబడలేము, మనకు రావలసినటువంటి మరణము నుండి, నరకము నుండి తప్పించబడలేము. ప్రియమైన వాళ్ళారా, అందుకే ఆయన ఎడబాటును దేవుడు ఎంత మాత్రము కూడా ఆయన ఆగిపోలేదు. వెంటనే తన యొక్క భావాలను వ్యక్తపరుస్తున్నాడు. ఆయనతో ఉండడం చాలా విలువైనది. ఆయన చేయి పట్టుకొని ఉండడం ఎంతో విలువైనది. ప్రియమైన వాళ్ళారా, యేసు ప్రభు పలుకుతున్నటువంటి నాలుగవ మాటలో అంతర్యం ఏంటంటే, మనం ఎప్పుడూ కూడా చేయి పట్టుకొని ఉండాలి. ఆయన చేయిని పట్టుకున్న వారమై ఉండాలి. కారణం ఏంటి? ఆయన మన కోసం చేయవలసినటువంటి పనిని అంతా కూడా చేసి రెండు చేతులు చాపి నన్ను ప్రేమిస్తున్నాడు, నేను పిలుస్తున్నాడు. ఆయన నా చేయి పట్టుకో, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. నువ్వు నన్ను పట్టుకుంటే కానీ నువ్వు నా తండ్రి యొద్దకు చేరలేవంటున్నాడు. ప్రియమైన వాళ్ళారా, గుర్తుపెట్టుకోండి, నాలుగవ మాట దేవునితో మాట్లాడుతున్నాడు యేసు ప్రభు, తన తండ్రితో మాట్లాడుతున్నాడు. ఆయన లోక పాపములను మోసుకొని ఓ గొర్రె పిల్లగా ఉంటున్నప్పుడు పాపముల యొక్క ప్రార్థన ఆయన వినడు కనుక లోకమంతా పాపమును యేసు ప్రభు మీద మోపినప్పుడు, అలా దేవునికి ప్రార్థిస్తున్నప్పుడు పాపుల ప్రార్థన ఆయన ఆలకించడు అనే వాక్యము నెరవేర్చబడుతుంది. దానికి మూల్యము మరణము, దానికి మూల్యము తండ్రి యొద్ద నుండి కుమారుని యొక్క ఎడబాటును చూస్తున్నాం. తండ్రి తన కుమారుని చేయి విడవటము చూస్తున్నాం. కారణం ఏంటంటే, నీవు నన్ను నిన్ను ఆయన చేయి పట్టుకోవాలని తండ్రి తన కుమారుని చేయిని విడిచాడు. ప్రియమైన వాళ్ళారా, గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు తన తండ్రి చేయి విడవడానికి కూడా వెనుకాడలేదు. మనల్ని పట్టుకోవడానికి, మనతో ఉండడానికి, మనల్ని తీసుకెళ్ళడానికి ఆయన తన తండ్రిని కూడా చేయి విడవాల్సి వచ్చింది. ప్రియమైన వాళ్ళ, అలాంటి ప్రేమతో ఆయన ప్రేమిస్తున్నాడు. వేదన ఉంది, కొరడా దెబ్బలున్నాయి, అవమానాలున్నాయి, ఎన్నో అపహాస్యాలున్నాయి, పిడిగుద్దులున్నాయి, 39 కొరడా దెబ్బలున్నాయి, ముళ్ళ కిరీటం ఉంది, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ప్రజలను చూసి ఆయన ఏమనట్లేదు. కానీ అయ్యా, నువ్వు నా చెయ్యి ఎందుకు విడిచితివని అడుగుతున్నాడు. ప్రియమైన వాళ్ళారా, గుర్తుపెట్టుకోండి, దేవుణ్ణి మనం ఎప్పుడు కూడా చేయి విడవకూడదు. ఆయన ఈ లోకాన్ని రక్షించటానికి, ఈ పాపపు లోకాన్ని రక్షించటానికి పరిశుద్ధుని యొక్క ఆ ఆగమనాన్ని, గమనాన్ని యేసు ప్రభుని తన కుమారుని రూపకంగా చేసి ఇక్కడికి తీసుకొచ్చినట్టుగా, భూమి మీదకి తీసుకొచ్చినట్టుగా, భూమి మీద తన యొక్క కార్యాన్ని పూర్తిగా తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చిన వాడుగా ఉంటున్నాడు. ఈరోజు కూడా మనమందరం కూడా యేసు ప్రభు ఏ విధముగా అయితే యేసు ప్రభు ప్రార్థన చేస్తే తండ్రి వినలేదు, కారణం ఆయన పాప భారంతో చేశాడు, పాపాన్ని మీద వేసుకొని చేశాడు. మనలో కూడా పాపం ఉండి దేవునికి మొరపెడితే ఆయన వినలేడు. ప్రియమైన వారులారా.